అనిల్ గారు, యాక్చువల్గా అంటే ఇండస్ట్రీలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయని కాంబినేషన్ సెట్ చేస్తుంటారు మీరు.
యా,
బట్ ఫ్యాన్స్లో ఎప్పటి నుంచో ఒక కాంబినేషన్ కోసం ఎదురు చూస్తున్నారు, అది మీ వల్ల అవుతుందని అనిపిస్తుంది. ఇటు మెగాస్టార్, అటు balakrishna గారు, మీరు ఇద్దరితో సినిమాలు చేస్తారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో మీ నుంచి ఏమైనా సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఫ్యూచర్లో?
chiranjeevi గారు వెంకటేష్ గారితో మనం ప్రయాణం మొదలైంది. అండ్ balakrishna గారి ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఫంక్షన్లో కూడా chiranjeevi గారే మైక్లో చెప్పారు, మేము ఇద్దరం కలిసి చేస్తే మేము రెడీగా ఉన్నామని. అలాంటి కథ సెట్ అవ్వాలి, ఎందుకంటే ఇద్దరు ఇటు chiranjeevi గారిది ఒక కైండ్ ఆఫ్ ఇమేజ్ ఉన్న హీరో, బాలయ్య గారు ఒక కైండ్ ఆఫ్ ఇమేజ్, వీళ్ళిద్దరిని కలిపి చేయాలంటే అంత అద్భుతమైన కథ కుదరాలి. ఖచ్చితంగా అలాంటి కథ కుదిరినప్పుడు ఎవరైనా ట్రై చేస్తే డెఫినెట్గా బాగుంటుంది. అండ్ నా దగ్గర అలాంటి కథ కుదిరితే ఆటోమేటిక్గా అప్పుడు చూద్దాం. That's like మంచి చెప్తాం.
భీమ్స్ గారు, భీమ్స్ గారు ఒక క్వశ్చన్ సార్. ఇప్పటివరకు chiranjeevi గారు వన్ ఫిఫ్టీ సిక్స్ ఫిలిమ్స్లో హైయెస్ట్ బిగ్గెస్ట్ హిట్లు అంటే మ్యూజికల్ హిట్స్ ఉంటాయి ఎక్కువ సాంగ్స్లో. సో మీరు చేసే ఈ సినిమా వన్ ఫిఫ్టీ సెవెన్లో ఒరిజినల్ ట్యూన్స్, అన్ని ఒరిజినల్ ట్యూన్స్ వాడుతున్నారు, లేదు ఏమన్నా రీమిక్స్కైనా అవకాశం ఉందా ఒక సాంగ్ అన్న? అది మెగా అభిమానులందరి కోరిక.
లేదు, అలాంటిది ఏం లేదండి, అన్ని originals, all all original songs ఉన్నాయి.